అన్ని దానాలలో అన్నదానం గొప్పది.
Hi friends, welcome to my channel Lakshmi Gurudakshina.
అన్నదానం జరిగే చోట సర్వ దేవతలు కొలువై ఉంటారు.
ఈరోజు మన అన్నదానంలో దాతలు మరియు సందర్భము రామిండ్ల రాజేశ్వరి గారి జన్మదినోత్సవం పురస్కరించుకొని వారి కుమారులైతే ముగ్గురు కూడా అన్నదానంలో పాల్గొనడం జరిగింది.
అన్నదానం అన్నది భగవంతునికి అత్యంత ప్రీతిపాత్రమైనది. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతలు అన్నదాత సుఖీ భవ.
మన కర్ర యాదవరెడ్డి గారు మన స్పెషల్ డోనరు. లాస్ట్ 3 ఇయర్స్ నుంచి ప్రతి కార్యక్రమం వారికి తెలిసిన వారిది బంధుమిత్రులది ఎవరిది ఉన్నా కూడా తనైతే పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. మంచి ఎంకరేజ్ చేస్తారనమాట. ఇంకా వీళ్ళ కార్యక్రమంలో సారు స్పెషల్ ఏంటంటే ఆ పిల్లలిద్దరు, ఆ తల్లి కుమారులు ఇద్దరు కూడా, ముగ్గురు కూడా అమెరికా, యూకే వీసాలు తయారు చేసే అంటే ప్రిపేర్ చేసి పంపించేటువంటి ఆఫీస్ రన్ చేస్తారు. లక్షల మందికి భవిష్యత్తునిచ్చారు. ఇంకా వాళ్ళు మన కార్యక్రమంలో ఇన్వాల్వ్ అవడం వల్ల వాళ్ళకు మంచి బ్లెస్సింగ్స్ ఉంటాయి. దానితో పాటు వాళ్లకు పరిచయస్తులకు కూడా మనం చేసే సర్వీస్ గురించి తెలుస్తుంది అని వాళ్ళ ఫ్రెండ్స్ అందరిని అయితే వాళ్ళు పిలుచుకోవడం జరిగింది. ఇంకా పక్కనున్న వాళ్ళ ముగ్గురు వాళ్ళ ఫ్రెండ్స్, ఈ పక్కనున్న ముగ్గురు ఈ అమ్మ కుమారులు అనమాట. ఇంక ఈ అమ్మగారు అయితే చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయింది ఫ్రెండ్స్. మీరందరూ కూడా అమ్మని బ్లెస్ చేయండి తన పుట్టినరోజు శుభాకాంక్షల సందర్భంగా. మన వీడియోస్ని కూడా మీరు కొంచెం ఆదరించండి. గత 5 సంవత్సరాలుగా మనం చేస్తున్న సేవలను ప్రోత్సహిస్తూ మీ ఆదర అభిమానాల బట్టి నేనైతే ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎంతమంది ఆహారం వినియోగించుకుంటున్నారు మీరు గమనించండి. నేను వీడియోస్ని స్పెషల్గా ఒక ప్రొఫెషనల్గా తీయకపోవచ్చు, కానీ సందర్భం ఏంటి, వాళ్ళ పుట్టినరోజు విషెస్ చెప్తూ వాళ్ళకైతే వీడియోస్ ఇస్తుంటాను. అవే వీడియోస్ మన దగ్గర కూడా నేను అప్లోడ్ చేస్తానన్నమాట. కొంచెం సమయాభావం వల్ల మాత్రమే నేను రెగ్యులర్గా వీడియోస్ పెట్టలేకపోతున్నా. ఇప్పుడు మీ అందరి హెల్ప్ తీసుకోవాలి, మీ సపోర్ట్ నాకు అవసరం అని చెప్పి మాత్రము నాకున్న సమయాన్ని నేను సర్దుకొని మరీ మీకు వీడియోస్ అందజేయడానికి ప్రయత్నం చేస్తాను ఫ్రెండ్స్. మీ కుటుంబంలో, మీ జీవితంలో, మీ పిల్లలు, మీ పెద్దల జీవితాల్లో ఉండే శుభకార్యాలు, సందర్భానుసారమైన కార్యక్రమాలను పురస్కరించుకొని మీరెవరైనా అన్నదానం చేయాలనుకుంటే ప్రతి వీడియో కింద కూడా మన ఫోన్ నంబర్ ఇస్తున్నానన్నమాట. మీరు దానికి కాంటాక్ట్ అయ్యి అయితే మీ డీటెయిల్స్ ఇచ్చి అన్నదానం కోసం సపోర్ట్ చేయొచ్చు. మనం ప్రతిరోజు నిత్యాన్నదానంలో ఒక 100-150 మంది వరకు ఫుడ్ ఇవ్వగలుగుతున్నాము. సో మీకు ఎంతమందికి భోజనం పెట్టాలనే ఆలోచన ఉంటే అంతవరకు మీరు సపోర్ట్ చేయొచ్చు అనమాట. ఎందుకంటే ఏ ఒక్క రూపాయి కూడా ఊరికేనే రాదు కదా. ఒక రూపాయి లేకపోతే కూడా మనకి ఏ వస్తువు రాదు. వాటర్ కోసమో, విస్తర్ల కోసమో, ఒక చారు కోసమో, ఒక కూర కోసమో, ఒక 10 మందికి భోజనం పెట్టే రైస్ కోసమో మీరు చేసే హెల్ప్ వల్ల మాత్రం నేను ఈ అన్నదానంలో ఉపయోగించడం జరుగుతుంది. Once again happy birthday Rajeswaramma గారు. Thank you.